రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రస్తుతం భారత్లో పర్యటిస్తున్నారు. 2 రోజుల పాటు ఆయన వివిధ అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎయిర్పోర్ట్లో ఆయనకు ఘన స్వాగతం లభించింది. విమానాశ్రయంలో స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు స్వాగతం పలికారు. ఇది చాలా అరుదు. ప్రధాని నేరుగా విమానాశ్రయానికి వెళ్లి అతిథిని ఆహ్వానించడం అనేది అతి కొద్ది సందర్భాల్లో మాత్రమే చోటు చేసుకుంటుంది. ఈ పరిణామాల మధ్య America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెరమీదికి వచ్చారు. వైట్ హౌస్ లో మాట్లాడారు. సుదీర్ఘకాలంగా కొనసాగుతూ వస్తోన్న రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ప్రస్తావించారు. ఈ రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందం కోసం చాలా కష్టపడుతున్నామని అన్నారు. అయినప్పటికీ సానుకూల ఫలితాలు రావట్లేదని వ్యాఖ్యానించారు. అంతిమంగా ఓ పరిష్కారం లభిస్తుందని ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ దిశగా తీసుకుంటున్న చర్యల గురించి వివరించారు. ప్రపంచమంతటా శాంతిని నెలకొల్పుతున్నామని, భారత్, పాకిస్తాన్ సహా ఇప్పటి వరకు 8 యుద్ధాలను ఆపామని, పలు అంతర్జాతీయ వివాదాలను పరిష్కరించామని డొనాల్డ్ ట్రంప్ పునరుద్ఘాటించారు. ఇక రష్యా, ఉక్రెయిన్ మిగిలి ఉందని, త్వరలోనే దీనికి అంతిమ పరిష్కారాన్ని చూపుతామని అన్నారు. ఈ యుద్ధం వల్ల అమాయకులు అకారణంగా ప్రాణాలను కోల్పోతున్నారని, అది బాధాకరమని వ్యాఖ్యానించారు. కిందటి వారం 8,000 మంది, అంతకు ముందు నెలలో 27,000 మంది సైనికులు అనవసరంగా మరణించారని, దీన్ని ఆపాల్సిన అవసరం ఉందని డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. మియామిలో America, ఉక్రెయిన్ అధికారులు తదుపరి కార్యాచరణపై చర్చిస్తున్నారని ట్రంప్ గుర్తు చేశారు. ట్రంప్ అంబాసిడర్ స్టీవ్ విట్కాఫ్, అల్లుడు జేడ్ కూప్నర్ వ్లాదిమిర్ పుతిన్తో సుమారు 5 గంటల పాటు జరిగిన సమావేశం కొలిక్కి రాలేదు.